Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మల్లాపల్లి గ్రామ పంచాయతీ కొత్తపల్లి గ్రామం జిల్లా కార్యదర్శి దేవా నరసింహప్ప నివాసంలో తేనేటి విందులో పాల్గొన్న హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి.
ఈ కార్యక్రమానికి మండల వ్యాప్తంగా భారీగా తరలివచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు. అనంతరం ఎంపీ బీకే పార్థసారథి కార్యకర్తలతో మండల సమస్యలతో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు రా ఇక్కడ వెనక్కి.
పక్కన పక్కన ఫోన్ తీసుకోవాలా?
బాగుండండి, ఏం భయపడద్దండి.